రేవంత్ రెడ్డి గారికి అధికార మదం తలకెక్కి రాజ్యాంగ స్ఫూర్తిని విస్మరించి తాను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాననే కనీస ఇంగితం లేకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా సమాజాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా, సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యక్తుల మధ్యన, సమూహాల మధ్యన, మతాల మధ్యన సంఘర్షణలు, ఘర్షణలు లేవనెత్తే విధంగా చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని సభ్య సమాజం ఖండించవలసిన అవసరం ఉంది. ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని మన్నటికి మన్నా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ అయితోయి ముసల్మాన్కు ఇజ్జత్ హై అని చెప్పని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇవాళనేమో హనుమంతుడు కేవలము పెళ్లిగానోళ్ళ దేవుడు, లేకపోతే తాగుబోతులకో దేవుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నకు ఇంకో దేవుడు ఉన్నాడు, వెజిటేరియన్కో దేవుడు, నాన్ వెజిటేరియన్కో దేవుడు అని చెప్పని హిందూ మతాన్ని తూలనాడే విధంగా, హిందూ దేవుళ్లను తూలనాడే విధంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినాడు. రేవంత్ రెడ్డికి నా ముస్లిం మతం మీద అవగాహన లేదు, నా హిందూ మతం మీద అవగాహన లేదు, నా హిందూ దేవుళ్ళ మీద అవగాహన లేదు, నా ముస్లిం దేవుళ్ళ మీద అవగాహన లేదు. కేవలం కుర్చీ మీద దుగ్ధతో మాత్రమే ఇష్టం వచ్చినట్టుగా అధికార మదాన్ని నెత్తికెక్కించుకొని చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉండు. ఇది సూటిగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా, రేవంత్ రెడ్డి సిద్ధాంతమా? రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మేము సెక్యులరిజాన్ని కాపాడేటోళ్ళం, మేమే మేము చేయబట్టే సెక్యులరిజం రాజ్యాంగంలో వచ్చింది, మేము లేకపోతే సెక్యులరిజం లేదని చెప్పని డప్ డప్పు కొట్టుకునేటువంటి ఒక మీరు, మీ ముఖ్యమంత్రి ఇవాళ బీజేపీ ముఖ్యమంత్రులకి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలకు ఇజ్జత్ ఉందని మాట్లాడడం తప్పే, హిందూ దేవుళ్లను తూలనాడే విధంగా, అవమానించే విధంగా, హిందువుల సెంటిమెంట్స్ను, విశ్వాసాన్ని భగ్నపరిచే విధంగా ముఖ్యమంత్రి మాట్లాడటం కూడా తప్పే. కాబట్టి ఈ రకంగా సమాజంలో ఒక రకమైనటువంటి ఒక విద్వేషభరిత భావాన్ని రెచ్చగొట్టే రీతిలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారి పైన క్రిమినల్ కేసులు పెట్టవలసిన అవసరం ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవడానికి అర్హుడు కాడు అనేటువంటి ఒక విషయం ఇవాళ ప్రతిసారి ఆయన మాట్లాడుతున్న చిల్లర మల్లర మాటల వల్ల మళ్ళీ ఇవాళ కూడా రుజువైంది. కాబట్టి ఆ కుర్చీ నుండి ఆయనను తప్పియాలా. మూడవది, రాహుల్ గాంధీ గారు మీరు సమాధానం చెప్పండి, హిందూ దేవుళ్లను అవమానించడం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా? కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలకు గౌరవం ఉంటుంది అని మాట్లాడటం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా? ఈ రకంగా మతపరమైనటువంటి ఒక విద్వేషాలు, విభజనవాదం పట్టుకొచ్చేటువంటి ఒక సంస్కృతి కేవలం బీజేపీది మాత్రమే. రేవంత్ రెడ్డి గారు బీజేపీ చేతిలో తొత్తుగా మారినట్టుగా కనబడతా ఉంది. హేమంత్ కుమార్ బిశ్వాస్ శర్మ అస్సాంలో ఉన్న పెద్ద మనిషి ఎట్లయితే ఇష్టం వచ్చినట్టు చిల్లరమల్లరగా మాట్లాడి మతపరమైన విద్వేషాలు రెచ్చగొడతాడో, తెలంగాణలో కూడా అదే రకమైన మతపరమైన విద్వేషాలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎందుకు చేస్తూ ఉన్నాడు? కాంగ్రెస్ చీఫ్ మినిస్టరా లేదా బీజేపీ చీఫ్ మినిస్టరా అయినా? ఈ రకమైనటువంటి ఒక వెసులుబాటు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఎందుకు ఇస్తూ ఉంది? ఇది సిద్ధాంతపరమైనటువంటి ఒక లోపమా, లేదు రేవంత్ రెడ్డి బీజేపీ మీరు అంత కొల్యూడ్ అయిపోయి మొత్తం తెలంగాణను సర్వనాశనం చేస్తారా? సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఇదే తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఒక శాసనసభ్యుడు రాజా సింగ్ ఒక మతాన్ని కించపరిచే విధంగా, ఒక మత దేవుణ్ణి కించపరిచే విధంగా మాట్లాడితే దాదాపు నలభై రోజుల పాటు జైల్లో ఉంచినటువంటి ఒక సెక్యులర్ భావాలు కలిగినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తి కలిగినటువంటి ఒక నాయకుడు కేసీఆర్ గారు. అది రాజ్యాంగాన్ని కాపాడినా, సమాజంలో శాంతి భద్రతలు కాపాడినా, లేకపోతే సెక్యులర్ స్ఫూర్తిని కాపాడినా అది కేసీఆర్ గారి యొక్క వైఖరి. ఇవాళ రాహుల్ గాంధీ గారు మీ వైఖరి ఏంటి? మీ ముఖ్యమంత్రి ఇవాళ రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉండు, సెక్యులరిజంని కూని చేస్తూ ఉండు, సమాజంలో విచ్ఛిన్నం కలిగించే విధంగా పలు మతాలను ఇవాళ కించపరిచే రీతిలో మాట్లాడుతూ ఉండు. మీరు రేవంత్ రెడ్డిని కూడా జైల్లో పెడతారా పెట్టారా? రేవంత్ రెడ్డిపై చర్య తీసుకుంటారా తీసుకోరా? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా కొత్త సిద్ధాంతాలు పుట్టుకొచ్చినాయా? బీజేపీ మీరు అందరూ కలిసి ఏమైనా ఇవాళ తెలంగాణను సర్వనాశనం చేయాలా? ఇవాళ బీజేపీ పెంపుదల కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నానికి రాహుల్ గాంధీ గారు పరోక్షంగా ఏమైనా మద్దతు ఇస్తున్నా సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా I demand, నేను హంబుల్గా అప్పీల్ చేస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను, డీజీపీ గారు దయచేసి ఈ రకంగా మతపరమైనటువంటి ఒక విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రజల యొక్క మనోభావాలను, విశ్వాసాన్ని విధ్వంసం చేసే విధంగా అవమానించే రీతిలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారి పైన సుమోటో కేసులు పెట్టాలా, ఆయన పైన తగు చర్యలు తీసుకోవాలా అని చెప్పి నేను కోరుతా ఉన్నాను.